అధ్యాయము మరి పద్నాలుగు వచనం నుండి చూస్తే రోమా రోమీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు పదమూడో అధ్యాయంలో ఇక్కడ మీరు మత్తులు కాకుండా ఉండండి అనే మాట ఉన్నది చూడండి. మీరు ఇంకా ఈ మత్తులో ఉండద్దు, క్రిస్మస్ మత్తులోనే ఉండద్దు, మేల్కోండి, ఆధ్యాత్మికంగా మేల్కోండి అని ఆయన మేల్కొల్పుతా ఉన్నాడు. ఆ మేల్కొల్పులో చూడండి, మీరు కాలం మెరిగి, దీని అంశం ఏమిటి? ఇక నిద్ర చాలించి మేల్కోండి. ఈ రోమా పత్రిక మరి ఈ పాఠం సారాంశం ఏమిటంటే, ఇక నిద్ర చాలించి మేల్కోండి, ఈ మత్తులో నుంచి బయటికి రండి, క్రిస్మస్ మత్తులో నుంచి బయటికి రండి, రెండో రాకడకు సిద్ధపడండి. మీరు ఇంకా మత్తుగా ఉన్నారేమో, మందు తాగుతూ, క్రిస్మస్ అంటే మందు, మందు తాగుతూ ఉంటారు ఎక్కడ చూసినా సంతోషంతో యేసుక్రీస్తు వస్తున్నాడని కేకులు, వాటిలతో మందు, ఫ్రెండ్స్ అంతా. అది కాదు, మనం రా రెండవ రాకడకు సిద్ధపడాలని, మత్తులుగా ఉండొద్దని ఈ మొదటి ఆదివారంలోనే దేవుడు మనల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు ద్వారా మనతో మాట్లాడు, మొదటి ఆదివారంలోనే మీరు సిద్ధపడండి క్రిస్మస్ కోసం, మొదటి ఆదివారంలోనే మేల్కోండి. ఈ మాట చూడండి ఎంత చక్కగా ఉన్నది, మేల్కోండి అనే మాట చూడండి పదకొండవ వచనంలో, మరియు మీరు కాలం నెరిగి నిద్ర మేల్కొను వేళైనదని తెలుసుకొని అలాగు చేయండి, మనం విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపంగా ఉన్నది. రక్షణ సమీపంగా ఉన్నది. మేల్కోండి, మత్తులొద్దు, ఆధ్యాత్మిక మత్తు నుండి బయటకు రండి, మేల్కోండి. ఆ మాట చెప్తున్నారు చూడండి. ప్రభు రాకడ ఎంతో దూరంగా లేదు, అవి మన చుట్టూ నెరవేరుచున్న అనేక ప్రవచనాలు మనకు తెలియజేస్తుండగా మొదటి రాకడ సంబరాలు చేసుకోవద్దంటున్నాడు. క్రిస్మస్ మరి క్రిస్మస్ అదే తాగి మత్తులు కావద్దంటున్నాడు. క్రిస్మస్ అంటే ఆరాధన, క్రిస్మస్ అంటే ఆరాధన, మత్తులు కాదు. క్రిస్మస్ అంటే ఆరాధించడం. క్రైస్ట్ మాస్, క్రైస్ట్ అంటే అభిషక్తుడు, మాస్ అంటే ఆరాధన. మీరు అభిషక్తుడిని ఆరాధించండి. అందుకోసమనే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఏడు చూస్తే చూడండి, ఇక కాలము బహు కొంచెంగా ఉన్నదని వచ్చువాడు ఆలస్యం చేయక వస్తున్నాడు. మీరు కాలాన్ని తెలుసుకోండి, మీరు మత్తులుగా ఉండద్దు. యేసుక్రీస్తు ప్రభువు వారు రెండు వేల సంవత్సరాలకు ముందు ఇదిగో నేను త్వరగా వస్తాను, ఇంకా రాలేదని మత్తులుగా ఉండద్దు. ఈ కాలాలన్నీ చూస్తుంటే ఆయన రాకడ సమీపంగా ఉన్నదని మీరు నిద్ర మేల్కోండి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. చూడండి, ఇక్కడ ఇక కాలం బహు కొంచెంగా ఉన్నదని వచ్చువాడు ఆలస్యం చేయక వస్తాడని హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఆ మాట ఉంది. దేవుని ప్రియ సంగమా, దేవుడు త్వరగా వస్తున్నాడు. మనం మత్తులుగా ఉండద్దు, కొంచెంగా ఉన్నది కాక ఆలస్యం చేయక వస్తాడు, వస్తానన్నవాడు దేవుడు వస్తానన్నాడు. ఇంకొక విషయం ప్రకటన గ్రంథం పన్నెండు పన్నెండులో చూస్తే, సాతాను తమకు కాలము కొంచెమే అని తెలుసుకొని బహు క్రోధం కలిగి ఉన్నాడు. ఈరోజు క్రైస్తవ లోకము అనేక మంది క్రీస్తు రాడు, ఎప్పుడో వస్తాడని మత్తులుగా ఉంటే, సాతాను మాత్రము అది తెలుసుకునింది. అదేం తెలుసుకునింది? పన్నెండు పన్నెండులో చదవండి. సాతాను కాలం కొంచెమే అది తెలుసుకునింది.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, ఉత్సహించుడి.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ,
భూమి సముద్రమా, మీకు శ్రమ. అపవాది తనకు సమయం కొంచెమే
అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధం గలవాడై
కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధము గలవాడై మీ మీ వద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పాను.
ఆ వాడు మీ యొద్దకు వచ్చేసాడు. వానికి ఏమి కాలం కొంచెమే ఉన్నది, దేవుడు రాకడ సమీపం ఉన్నది, వీలైనంత త్వరగా అందరినీ నాశనం లేక నడిపిస్తామని దాని పని. దాని పని ఏమి? వీలైనంత త్వరగా అనేక మందిని నాశనం లేక నడిపించేద్దామని కాలం కొంచెమే అది తెలుసుకుంది. కానీ క్రైస్తవ లోకము ఇంకా తెలియకున్నదేమో. మత్తులు కాకుండా మేల్కోండి. మొదటి ఆదివారంలోనే చెప్తున్నాడు దేవుడు అడ్వెంట్లో, మేల్కోండి, మీరు మత్తులు కావద్దు, కాలం తెలుసుకోండి. యుద్ధాలు, భూకంపాలు ఇవన్నీ రాకడకు సూచనలు మనకు దేవుడు చెప్పాడు కదా, అవన్నీ నెరవేరుతూ ఉన్నాయి. మీరు సిద్ధపడండి రెండవ రాకడ కోసమని దేవుని వాక్యం మనకు మా మాట్లాడుతున్నది. ఇంకొక విషయం చూస్తే మార్కు సువార్త ఒకటి పదహైదులో చూస్తే యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఆయన చూడండి, యేసుక్రీస్తు చెప్పిన మాట, సువార్త ఆయన ప్రకటించినప్పుడు చెప్పిన మాట చూడండి. యేసుక్రీస్తు ప్రభుల వారు
మార్కు సువార్త.
కాలం సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపంగా
ఒకటి పదహైదు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపముగా ఉన్నది, ఆ మారు మనసు పొంది ఆ సువార్తను నమ్ముడి.
మారుమనసు పొంది సువార్ సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు.
దేవుడు సువార్త ప్రకటించేటప్పుడు కాలం సమీపంగా ఉన్నది, మారు మనసు పొందండి అని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పాడు. యోహాను కూడా ఇదే మాట చెప్పినాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఇదే మాట చెప్పాడు, కాలం సంపూర్ణమైనది, మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపంగా ఉన్నదని ఆయన ఆ మాట చెప్పినాడు. ఈరోజు సువార్తికులు కానీ, సేవకులు కానీ, టీవీల్లో కానీ, రేడియోలో కానీ ఎక్కడ చూసినా కూడా దేవుడు రానై ఉన్నాడు, త్వరగా వస్తున్నాడు అనే మాట మనం వాడుతూ ఉంటాం. బైబిల్ మిషన్ వాళ్ళు చెప్తూ ఉంటారు ఈ మాట, మరణాత అంటూ ఉంటారు, దేవుడు త్వరగా వస్తున్నాడు. ఈరోజు దేవుడు త్వరగా వస్తున్నాడు, మనం సిద్ధపడాలని, మత్తులుగా ఉండొద్దు అనే విషయాన్ని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు పద్నాలుగు పదహైదో వచనంలో చూస్తే అపోస్తలుడైన పౌలు ఎఫెసీ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనము పదహైదవ వచనంలో,
ఎఫెసీ ఐదు.
ఎఫెసీ ఐదు పద్నాలుగు పదహైదు.
అందుచేత
అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. పదహైదు వచనం చూడండి.
దినము మీరు సమయమును సద్వినియోగము చేసుకొని అజ్ఞానుల వలె
దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకునుడి.
జ్ఞానుల వలె జాగ్రత్త
ఎంత చక్కని మాట. మీరు మేల్కోండి, ముద్రలో నుండి మేల్కోండి, నిద్ర నుండి మేల్కోండి. ఆ మాట ఎంత చక్కగా రాశాడు చూడండి. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లేము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెబుతున్నాడు. ఈరోజు క్రీస్తు నీ మీద ప్రకాశిస్తున్నాడు. వాక్యం నీ ఎద్దకు వస్తున్నది. ఈరోజు బైబిల్ నీ చేతిలో ఉన్నది. గొర్రెల కాపులు బెత్లెహేమును దర్శించినారంటే ఒక ఆయన చెప్తున్నాడు, ఈరోజు బెత్లెహేం అంటే నువ్వు బైబిలే, నువ్వు దర్శించడం అంటే దేవుని దర్శించడమే. దేవుని వాక్యం నువ్వు ధ్యానించాలా. ఇక్కడ నీకు దేవుడు కనపడేది. నువ్వు దర్శించాలంటే ఏడ కనపడతాడు? ఎక్కడ కనపడతాడు దేవుడు? వాక్యమైన దేవుడు. వాక్యాన్ని చూస్తే నువ్వు దేవుడు చూసినట్లే. ఈరోజు ఆయన నీతో ఏం మాట్లాడతాడు నువ్వు వినాలా, నువ్వు చదవాలా, కాలం తెలుసుకో, మేల్కో, నిద్ర మేల్కో. ఈరోజు బైబిల్ చదవకుండా అనేక మంది నిద్రపోతూ ఉంటారు. ఒక రోజున ఒక రోజుకు ఒకటి కనీసమైన చదువుతుంటారో లేదో, ఆ బైబిల్ తెలుస్తుంటారో లేదో. ఈరోజు ఆదివారం పోయి గూట్లోనో ఒక సెల్ఫ్లోనో పెట్టేస్తే మళ్ళీ ఆదివారం వచ్చేటప్పుడు దాన్ని ఇట్లా కొట్టి తీసుకొని వస్తాంటారేమో. కనీసం రోజుకు ఒకసారి తెలిసి, దేవా నువ్వు నాతో ఏం మాట్లాడుతున్నావు, మేల్కొంటున్నామా నిద్ర? అందుకోసమనే నీ మీద ప్రకాశిస్తాను దేవుని వాక్యం, నీ మీద ప్రకాశిస్తాను, వెలుగు వస్తుంది నీకు. దేవుని వాక్యం చదివితే బలం వస్తుంది నీకు, శక్తి వస్తుంది. అదే మృతుల్లో నుండి లెమ్ము అంటున్నాడు, మృతులలో నుండి లెమ్ము అని చెప్తూ పదహైదు వచనంలో ఏం చెప్తున్నా దినములు చెడ్డవి కనుక మీరు సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక. అజ్ఞానులు ఎట్లా? అజ్ఞానులు ఎవరంటే సమయాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు, కూర్చొని బతకాన్ని కొట్టుకుంటూ ఉంటారు. అజ్ఞానులు ఉంటారు, సమయాన్ని అంతా పోగొట్టేస్తారు. జ్ఞానులు ఎట్లుంటారు? సమయాన్ని పోగొట్టుకోరు, వచ్చిన ప్రతి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు జ్ఞానులు. అందిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటారు జ్ఞానులు. అజ్ఞానులు వచ్చిన దానిలో తోచేస్తూ ఉంటారు. చూస్తాంలే చూస్తాంలే అంటారు.
ఇక్కడ అందుకోసమే దినములు చెడ్డవి. ఇప్పుడంటే దినాలు ఎటువంటివంట? చెడ్డ దినాలంట. సమయం పోనీయద్దు, సద్వినియోగం చేసుకోండి, దేవుణ్ణి ఆరాధించండి, మహింపరచండి, చదవండి దేవుని వాక్యాన్ని. దేవుని ఆయన రాకడ సమీపంగా ఉన్నదని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నది. దేవుని ప్రియ సంగమా, మనం జ్ఞాపకం చేసుకోవాలా. మరి ఆయన వస్తున్నాడు. ఆయన ఎందుకంటే దినాలు చెడ్డవి కనుక మీరు యుద్ధ సన్నద్ధులై ఉండండి అనే మాట ఉన్నది. యుద్ధ సన్నద్ధులై ఉండండి, మీరు ఎదుర్కోవడానికి యుద్ధ సన్నద్ధులని ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ మాట ఉన్నది. ఈ ఈ మనకు రోమీయులకు రాసిన పత్రికలోనే మీరు రోమా పదమూడు మనం చదవబడిన లేఖన భాగంలోనే పదమూడు దాంట్లో మీరు యుద్ధ ఆ మాట ఉన్నది చూడండి. యుద్ధోపకరణములంట పన్నెండవ వచనంలో, రాత్రి చాలా గడిచి పగులు సమీపంగా ఉన్నది కనుక మనం అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము.
పగలు సమీపంగా మనము తేజ
పగలంతా మరి రాత్రి అంతా గడిచిపోతుంది, చీకటి వెలుతురు వస్తుంది. పగలు రాత్రులో నడిచినట్టు మనం పగల్లో నడుచుకోలేము, మర్యాదగా నడుచుకోవాలి. రాత్రుల్లో చీకట్లో ఎట్టంటే అటు నడుస్తూ ఉంటారు. ఒకవేళ బట్టలు చిరిగిపోయినా ఏం చూడరు ఎవరు. పగలైతే చూస్తారు. కాబట్టి మర్యాదగా నడుచుకోండి. రాత్రుల్లో రా ఆ మాట రాత్రి గడిచిపోయి రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనం అంధకార క్రియలు విసర్జించి, అంధకారం అంటే చీకటి అంటే పాపానికి గుర్తు. అంధకారం అంటే ఆ పాపానికి సంబంధించిన పనులు ఏమన్నా ఎన్ని వదిలేయండి, విసర్జించండి. దొంగలు వ్యభిచారం ఎప్పుడు జరుగుతుంది ఎక్కువ? పగలే కదా, రాత్రే కదా. దొంగతనాలు కానీ వ్యభిచారం కానీ ఎవరైనా చంపేవాళ్ళు కానీ మర్డర్ చేసేవాళ్ళు కానీ వీళ్ళంతా రాత్రుల్లోనే ప్లాన్ వేస్తూ ఉంటారు. అందుకోసమనే అంధకార సంబంధమైన క్రియలన్నీ విసర్జించండి. పగలు సమీపంగా ఉన్నది, దేవుని రాకడ సమీపంగా ఉన్నది, మీరు దాంట్లోంచి మేలుకోండి అని దేవుని వాక్యం. యుద్ధోపకరణం ధరించుకోవాలంటే ఆ మాట యుద్ధోపకరణం అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఉన్నది. ఆత్మ అనే ఖడ్గము, సమాధానం అనే జోర్లు, మరి శిరస్రానంకు ఏదో ఉంది చూడండి ఆ మాటలు, చాలా మంచి మాటలు ఉన్నాయి అక్కడ. శిరస్రానము, హెల్మెట్ అవన్నీ ఉన్నాయి చూడండి. ఎఫెసీ ఆరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉంటాయి ఆడ. ఎఫెసీలో పద్నాలుగు నుంచి ఏలయనగా నడుమునకు సత్యమున దట్టి, సత్యమనే దట్టి కట్టుకోవాలి, బెల్ట్ వేసుకోవాలంటే చూడండి.
కట్టుకొని నీతియు మహిమను తొడుగు
నీతి అయిన మై
నీతి అని మైమరుపు అంటే ఇక్కడ ఇక్కడ చేసుకుంటా చూడు, మన బాడీకి వేసుకుంటారు కదా, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ అంటారు చూడు, అది మైమరుపు వేసుకొని ఇంకా ఏమన్నా తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలన మనస్సు జోడు తొడుగుకొని నిలువబడి ఇవన్నీ గాక విశ్వాసం అనే డాలు, డాలు కూడా ఉండాలి.
తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలన జోడు తొడుగుకొని నిలువబడుడి. విశ్వాసము పట్టుకొనుడి.
డాలు అంటే
షీల్డ్ షీల్డ్.
షీల్డ్ పెట్టుకోండి. డాలు పోలీసు వాళ్ళు ఒకటి పెట్టుకోండి అంట. రాళ్ళతో కొడితే ఒక చెక్క మాదిరి ఒకటి ఉండాలి, అది కట్టెలు తింటుంది. కానీ షీల్డ్ అనేది డాలు పెట్టుకోండి. అప్పుడు యుద్ధం చేసే వాళ్ళు డాలు పెడతారు, కత్తితో కొడితే ఆపేదానికి. ఆ వా ఎవరైనా కొట్టేటప్పుడు మనం డాలు కూడా ఏం డాలు అంటే విశ్వాసం అనే డాలు పట్టుకుని దానితో మీరు దృష్టిని అగ్నిబాణులన్నీ ఆపుకుని శక్తిమంతులు.
అగ్ని బాణములన్నిటినీ
మరియు రక్షణ అను శిరస్త్రాణం, రక్షణ రక్షణ అనే శిరస్త్రాణం ధరించుకోవాలా.
రక్షణ శిరస్త్రాణము
దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గం ఉండాలి.
దేవుని వాక్యమును ధరించుకొనుడి.
ఆ వాక్యం కూడా ఖడ్గం ఉండాలి. మనం శత్రువుని ఎదుర్కోవాలంటే ఎన్ని ఉండాలా? శిరస్త్రాణం ఉండాలి. రక్షణ అనేది శిరస్త్రాణం ఉండాలా, హెల్మెట్ ఉండాలా, సత్యమనే దట్టి ఉండాలా, బెల్ట్ కట్టుకోవాలా. ఇవన్నీ యుద్ధ సన్నద్ధులే మనం ఉండాలి. మనము పోరాడినది శరీరాలతో కాదు, అంధకార దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం కాబట్టి ఇవన్నీ మనం ధరించుకొని సైనికుడు ఏ విధంగా సిద్ధంగా ఉంటాడో ఆ విధంగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. బార్డర్లో ఎట్లుంటారు సైనికులు? నిద్రపోతూ ఉంటారా? బార్డర్స్లో అలర్ట్గా ఉండాలి. ఈరోజు మనం కూడా సిద్ధపడి దేవుని రాకడ కొరకు ఈ సైతాను శోధన ఎదుర్కోవడానికి సన్నద్ధుడై ఉండాలి. మనం ఎప్పుడు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి, యుద్ధానికి సిద్ధంగా ఉండాలి. పక్కింటితో కొట్లాడడానికి కాదు, అంధకార సంబంధమైన వాటిలో సిద్ధంగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తున్నది. మరి దేవుని రాకడ ఎప్పుడు వస్తాడు? ఆయన సిద్ధపడి ఉండడానికి ఎప్పుడు వస్తాడంటే ఎప్పుడు వస్తాడు? ఆ తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి తెస్సలోనికి ఐదు ఒకటి నుంచి రెండు చూస్తే ఆ మాట చదివితే తెలుస్తుంది. తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఒకటి రెండు వచనంలో దేవుడు ఎప్పుడు వస్తాడు చూడండి.
సహోదరులారా,
సహోదరులారా,
ఆ కాలములను గూర్చియు ఆ సమయములను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు.
ఆ కాలములను గురించి ఆ సమయములను గురించి మీకు రాయనక్కర్లేదు.
రాత్రి వేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగు
రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చునో
ప్రభువు దినము వచ్చున వచ్చునని మీకు బాగుగా
ఆ ప్రభు దినం అలాగ వచ్చును. ఎప్పుడు వస్తాడు దేవుడు? రాకడ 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 వస్తున్నాడు, సిద్ధపడి సిద్ధపడి ఎప్పుడు వస్తాడంటే మీకు తెలియాల్సిన పని లేదు. రాత్రి దొంగ ఎలాగొస్తాడో అలాగ వస్తాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు. నువ్వు సిద్ధపడి ఉండాలి, నువ్వు రెడీగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కాబట్టి రక్షణ దినమున మరింత మనం సమీపంగా వస్తున్నది గుర్తెరిగి మెలకువ కలిగి ఉన్నాము. తగిన కాలం సిద్ధపాటు కలిగి మనం ఉండాలి. తగిన సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏ సిద్ధపాటు? తగిన సిద్ధపాటు అంటే ఇక్కడ చూస్తే మరి అంధకార క్రియలు విసర్జించాలి. రెండోది తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకోవాలి. మరి ఇవన్నీ ధరించుకున్న తర్వాత ఇక్కడ కొన్ని ఐదు ఆరు పాయింట్లు ఉన్నాయి. ఆ ఆరు చెడ్డ విషయాలు ఉన్నాయి చూడండి. రోమీయులకు రాసిన పత్రికలో ఆరు ఉన్నాయి. ఒక్కొక్కటి మనం త్వర త్వరగా చూసుకుందాం. చూడండి, ఆరు ఉన్నాయి. ఆడ అల్లరితో కూడిన మొట్ట మొట్టమొదటిది ఏది? అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తైనను, మళ్ళా అల్లరితో కూడిన ఆటపాటలైనను, మత్తైనను, మళ్ళా కామ విలా కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటియందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందాము. అల్లరితో కూడిన ఆటపాటలు, కామ వికారాలు, తర్వాత పోకిరి మాటలు. కొంతమంది డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడుతూ ఉంటారు. మంచోళ్ళతో అంటే మాట్లాడతారు, పెద్దోళ్ళతో అంటే మాట్లాడతారు. ఈ తిట్టేవాడినన్నా నేను కొంచెం సహిస్తా, కానీ డబుల్ మీనింగ్ మాట్లాడాలంటే నాకు కోపం. ఒకవేళ వాడు కోపం వచ్చి తిట్టినా నేను భరిస్తా, కానీ డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడేవాడు దీనికంటే ఇంకా ఘోరంగా ఉంటుంది. మనకు ఎవడన్నా మనం ఏదైనా చేస్తే, తప్పు చేస్తే, లేదంటే వాడు మనం తిట్టినా కొంచెం భరించవచ్చు, కానీ మనతో నవ్వుతానే మాట్లాడితే డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడాలని సహించలేము. నేనైతే సహించలేను, మనకు బాధగా ఉంటాను. ఇక్కడ ఈ మాటలు వద్దంటున్నాడు దేవుడు, వీటన్నిటి తీసేయండి అంటున్నాడు. డబుల్ మీనింగ్ మాటలు అంట. ఈ ఈ మాటలు చూడండి, మరి అల్లరితో కూడిన ఆటపాటలు, అల్లరితో కూడి ఎగురడము, డ్యాన్సులు వేయడము, పెళ్ళిళ్ళలో చేస్తూ ఉంటారు. ఈరోజు ఈ మధ్య పెళ్ళిళ్ళలో పెళ్లి కూతుళ్ళు కూడా డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అప్పుడంటే పెళ్లి కూతురు అంటే ముఖం చూడాలంటే కూడా మేము చిన్నప్పుడు చూసి చూపించేది కాదు, సిగ్గుపడుతూ ఉన్నారు. ఇప్పుడు సిగ్గు ఏడున్నది, వాళ్ళే ముందు ఎగురుతూ ఉంటారు. వాడు సిగ్గుపడుతూ ఉంటాడు, చేసుకునేవాడు ఎందుకు చేసుకుంటున్నారా, వాడు సిగ్గుపడుతూ ఉంటాడు, ఏ మాత్రం ఎగురుతూ ఉంటాడు. అల్లరితో నాడు పోనీ అదంటే ఎవరు అన్యులు చేస్తున్నారంటే ఈరోజు క్రైస్తవులు కూడా ఆ పని చేస్తూ ఉన్నారు. పెళ్ళిళ్ళు సినిమా పాటలు, మళ్ళీ పాస్టర్ పోయే కొద్దిగా మళ్ళీ భక్తిగా వచ్చి మళ్ళీ ఆడ కూర్చుంటారు. ముందేమో అవన్నీ వాళ్ళు మూడు గంటల నుంచి ఆ ప్రోగ్రాం అయిపోయింటుంది, అందుకోసం రావద్దు అంటారు పాస్టర్లు కూడా. మేము పలానా టైం మీరు పలానా టైంకి వచ్చేసి సార్ మళ్ళీ మా పెళ్లి చేసాం సార్ అంటారు. మధ్యలో ఏం చేస్తారంటే అప్పుడు దాకా సినిమా పాటలు ఇవన్నీ ఊరేగింపుగా డ్యాన్సులు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈరోజు డీజే కూడా ఆ మాదిరితో చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. ఇది క్రైస్తవ వివాహాలలో ఇటువంటి జరగడము ఇది చాలా దేవునికి వ్యతిరేకమైన పనులు ఇవన్నీ. కాబట్టి అల్లరితో కూడిన ఆటపాటలు, పోకిరి చేష్టలు లేక కలహము, కలహము, కొట్లాట, మత్సరము, అసూయ. మరి కాబట్టి ఇవన్నింటి మనం విసర్జించి పగులు ఎలాగ నడుచుకుంటున్నాం అలాగో అంటే వెలుగు సంబంధుల వల్లే మనం నడుచుకున్నాం. మరి దేవుడు అటువంటి కృప, అటువంటి భాగ్యము మనందరికీ దయచేయను గాక. ఆమేన్. మరి ఈరోజు ఏంటంటే మనం దేవునికి మొదటి రాకడను ధ్యానిస్తూ రెండవ రాకడ కోసం మనము సిద్ధపడదాం. ఆమేన్.